ఓం నమో ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి నమో నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి ధర్మపురి సందర్శన విశేషాలు. ధర్మపురికి పోతే యమపురి ఉండదు అని చెబుతుంటారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచిన నరసింహ క్షేత్రాలలో ఒకటైనటువంటి ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం కరీంనగర్ పట్టణ కేంద్రానికి 75 కిలోమీటర్ల దూరంలో ఉంది. పవిత్ర గోదావరి నదీ తీరాన వెలిసిన శివకేశవుల నిలయమైనటువంటి ఈ క్షేత్రం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం మరియు శ్రీ రామలింగేశ్వరాలయం ఇంకా మసీదులు ప్రక్కపక్కనే ఉన్నాయి. ఆనాది నుంచి శైవ, వైష్ణవ, ముస్లింల మత సామరస్యానికి ప్రతీకగా నిలిచి ఉంది. ఇక్కడ స్వామివారు యోగానంద నరసింహస్వామిగా భక్తుల యొక్క కోరికలను నెరవేర్చుతున్నాడు. ధర్మపురి క్షేత్ర మహత్యం స్కాంద పురాణం ప్రకారం పూర్వం బలివర్మ అనే రాజు ఉండేవాడు. అతనికి అల్పాయుష్కుడైన కుమారుడు కలుగగా ధర్మయాగం జరిపించినందువలన ఆ కుమారుడు చిరంజీవి అయినాడు. అతడే ధర్మవర్మ. ధర్మయాగం జరిపించిన గ్రామానికి ధర్మపురి అని పేరు పెట్టి దాన్నే రాజధానిగా చేసుకొని ఆంధ్రదేశాన్ని పరిపాలించాడు. పూర్వం బ్రహ్మాది దేవతలు ధర్మవర్మ మహారాజును నరసింహుని గురించి తపస్సు చేయవలసిందిగా ప్రేరేపించారు. అతడు తపస్సు చేయగా స్వామివారు అక్కడే వెలిశారు. ఫాల్గుణ శుద్ధంలో స్వామి కళ్యాణం జరుగుతుంది. ధర్మశర్మ, ధర్మవర్మ, ధర్మదాసుగా స్వామిని 3 జన్మలలో అర్చించిన ధర్మజీవికి ఇది నెలవు. సాధ్వీమణి శ్రీ సత్యవతీదేవి ఇక్కడ గోదావరి తీర్థంన స్నానమాడి తన జీవితేశ్వరుడగు ధర్మాంగద ప్రభువును సర్పరూపం నుండి విముక్తి గావించి సుందర మనిషి రూపం వచ్చునట్లు చేసిందిచ్చటనే. ఆ పతివ్రత తన పాతివ్రత్య మహత్యాన్ని నిరూపించడానికి ఇసుకతో నిర్మించిన స్తంభం ఇప్పటికీ భక్తులకు సత్య నిదర్శనముగా ఉన్నది. బ్రహ్మాది దేవతలు, మహర్షులు, ఋషులు, మునులు, మహాభక్తులు ఇచ్చట స్వామిని అర్చించి తరించారు. యమలోకంలో నిత్యం పాపుల్ని శిక్షిస్తూ క్షణం తీరిక లేని యమధర్మరాజు ధర్మపురి వద్ద గోదావరిలో స్నానం చేసి స్వామివారిని సందర్శించుకుని ఆలయం నివాసం ఏర్పరచుకున్నట్లు పురాణ గాథలు చెబుతున్నాయి.
ఆలయ ద్వారం కుడివైపున యమధర్మరాజు విగ్రహం ఉంటుంది. యమధర్మరాజుని దర్శించుకుని నృసింహుని దర్శించుకోవడం ఆనవాయితీ. ధర్మవర్మరాజు ధర్మ ప్రవర్తుడై ప్రజలందరినీ ధర్మ మార్గంలో నడిపించి నాలుగు పాదముల ధర్మంతో ఈ క్షేత్రాన్ని పరిపాలించినందుకు ధర్మపురి పేరు వచ్చింది అని పురాణాలలో చెప్పారు. ధర్మపురిలో ఒక ప్రత్యేకత ఉంది, అది ధర్మరాజు ఆలయం. ఈ ధర్మపురి క్షేత్రం సుమారు 1000 సంవత్సరాల సుదీర్ఘ చరిత్రను కలిగి ఉన్నది. ఈ క్షేత్రంలో శ్రీ యోగలక్ష్మీ నృసింహుని ఆలయం, శ్రీ ఉగ్రలక్ష్మీ నృసింహుని ఆలయంతో పాటు శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ వేణుగోపాల స్వామి వాళ్ళ ఆలయములు, ఇంకా ఆంజనేయ స్వామి ఆలయం, శ్రీ రామాలయం, శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం, శ్రీ సంతోషి మాత ఆలయం వంటి మొదలైన ఎన్నో దేవాలయాలు కలిగిన దేవాలయాల నగరంగా ప్రసిద్ధి చెందింది. 10, 11వ శతాబ్దాలలో ధర్మపురం అని పేరు కలిగిన ఈ ధర్మక్షేత్రం ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందినట్లు తెలుస్తోంది. జగిత్యాలకు 30 కిలోమీటర్ల దూరంలో గోదావరి నదీ తీరాన ఈ క్షేత్రరాజం ఉంది. ఇక్కడ గోదావరి నది దక్షిణ వాహికగా ప్రవహించుచు తన పవిత్రతను చాటుకొనుచున్నది. ఎంతో ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాల చరిత్ర కలిగిన ఈ క్షేత్రం ప్రాచీన కాలం నుండి వైదిక విద్యలకు, జ్యోతిష్ శాస్త్రానికి ప్రముఖ స్థలంగా పేరొంది నేటికిని సాంప్రదాయ వేద విద్యలకు నెలవై ఉన్నది. శాతవాహనులు, బాదామి చాళుక్యులు, కళ్యాణి చాళుక్యులు కాలంలో ఈ ఆలయం ఉన్నత స్థితిలో ఉన్నట్లు తెలుస్తుంది. నైజాం కాలంలో కూడా ఈ ఆలయం మంచి అభివృద్ధి పదంలో ఉన్నట్లు తెలుస్తుంది. క్రీస్తు శకం 1909లో అల్లావుద్దీన్ ఖిల్జీ ధర్మపురి ఆలయంపై దాడి చేసి నాశనం చేశాడని చరిత్ర వల్ల తెలుసుకుంటున్నాం. ఈ ధర్మపురికి గతంలో రాజు ధర్మవర్మ, ధర్మరాయ, ధర్మపురం, ధర్మనాపురం, ధర్మవుర అని మొదలైనటువంటి పేర్లతో పిలిచేవారు. తర్వాత తర్వాత కాలంలో ఇప్పుడు ధర్మపురిగా పిలుస్తున్నారు. యోగాసీనుడైన శ్రీ లక్ష్మీ సమేత నృసింహస్వామి స్వయంభూ సాలగ్రామం విగ్రహంలో పద్మాసనుడై కోరమీసాలతో ప్రసన్న వదనంతో దర్శనమిస్తున్నాడు. ఇక్కడే ఉన్న మరో ఆలయంలో ఉగ్రరూపుడైన మరో నృసింహస్వామి వారి విగ్రహం కూడా ఉంది. ఇక్కడే శ్రీరామచంద్రుడే స్వయంగా ప్రతిష్ఠించినట్లు చెప్పబడే శ్రీరామలింగేశ్వర ఆలయం కూడా ఉంది. ఈ ధర్మపురిలో ఇంకా అనేక ఇతర పురాతనమైనటువంటి మందిరాలు కూడా ఉన్నాయి. ఈ క్షేత్రం పితృకర్మలకు, కుజదోష నివారణకు ప్రసిద్ధం.
కుజదోషమున్నవారు ఈ క్షేత్రమందు స్వామివారికి కళ్యాణం చేయించిన వారి కుజదోషం నివారణం జరిగి శీఘ్రంగా వివాహమవడం ఇక్కడి క్షేత్ర మహత్యం. ఇంకా దంపతులు ఇక్కడ గోదావరి తీరంలో సరిగంగ స్నానాలాడి స్వామివారిని అర్చించినచో ఎటువంటి వైవాహిక సమస్యలైనా ఇట్టే తొలగిపోతాయని ప్రగాఢ విశ్వాసం. ధర్మపురి లక్ష్మీ నరసింహుడిపై భక్తితో శేషప్ప కవి శ్రీ లక్ష్మీ నరసింహ శతకాన్ని కూడా రచించాడు. తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రములలో ఉన్న 9 నరసింహ క్షేత్రాలలో ఈ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి యొక్క క్షేత్రం ఒకటి. ఈ ధర్మపురికి దక్షిణ కాశీ అని కూడా పేరు ఉంది. ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు పాల్గొన శుద్ధ ఏకాదశి నుంచి పాల్గొన బహుళ అష్టమి వరకు 13 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఇంకా ప్రధాన ఆలయం లోపల అద్దాల మేడ, చిత్రగుప్తుడు, బ్రహ్మదేవుడు, కుబేరుడు, ప్రసన్నాంజనేయ స్వామి, అభయలక్ష్మి, లక్ష్మీ గణపతి, ఇంద్రుడు మొదలైన దేవతా విగ్రహాలు ఉన్నాయి. రామలింగేశ్వర ఆలయంలో నాగదేవతలు, దత్తాత్రేయుడు, శారదాంబ, శంకరాచార్యులు మొదలైన దేవతామూర్తులను దర్శించుకోవచ్చును. ధర్మపురికి వివిధ ప్రాంతాల నుండి బస్సు మరియు రైలు సౌకర్యాలు ఉన్నాయి. హైదరాబాద్, కరీంనగర్, జగిత్యాల, వేములవాడ, మంచిర్యాల, నాగపూర్, ముంబై, భీవండి, నాందేడ్, చంద్రాపూర్, లతూర్, గుజరాత్, ఆదిలాబాద్, నిజామాబాద్, విజయవాడ, షిరిడి, తిరుపతిల నుండి భక్తులు బస్సు ద్వారా ఆలయానికి చేరుకోవచ్చును. ఇంకా రైలు ద్వారా మంచిర్యాల రైల్వే స్టేషన్ వద్ద దిగి బస్సు ద్వారా 40 కిలోమీటర్ల ప్రయాణం చేసి చేరుకోవచ్చు.